కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఉన్న సునయన ఆడిటోరియంలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా విద్యాశాఖ అధికారి శ్యాముల్ పాల్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష, జిల్లా joint collector doctor B నవ్య, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, కేడీసీ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ పాల్గొని మాట్లాడారు. ఎలాంటి అరమరకలు లేని జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యతను స్వీకరించిన గురువులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారిని శాలువా కప్పి మెమోంటో ఇచ్చి సత్కరించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు పాల్గొన్నారు.
నారా లోకేష్ గారు నేను చెప్పిన ఫస్ట్ లీడర్ బ్రహ్మాండంగా ప్రకృతిలో ఇప్పుడు స్కూల్స్ అన్ని పశ్చిమ ప్రాంతంలో ఒక వెలుగు వెలుగుతున్నాయని చెప్పేసి అందులో భాగంగా మేము కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను చెప్పేదంటే ఫైనల్ గా టీచర్ల యొక్క సమస్యని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాం. కాకపోతే మీరు దయచేసి మీకు రెండు చేతులు జోడించి నేను కూడా ఒక వాళ్ళ నైపుణ్యం చేసి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మీరు తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటాను.
గౌరవ పార్లమెంటు సభ్యులు.
ఉపాధ్యాయులు ఎవరు జ్ఞాపకం లేదు, ఉపాధ్యాయులు చేస్తున్నారు, అందరూ జ్ఞాపకం. So this is wishes for you. Okay, so మీకు అందరికీ తెలిసి ఇప్పుడు అందరూ వక్తలు చెప్పినట్టుగా సెప్టెంబర్ 5th every year మనం ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. సో డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మీకు అందరికీ మనం అనుకున్నట్టుగా సో మన ఒక అధ్యాపకుడిగా జీవితాన్ని ప్రారంభించి అలాగే భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేయడం, భారత రత్న కూడా పొందినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు 62లో ఒకసారి ఫ్రెండ్స్ అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీరు జన్మదిన వేడుకలు సెప్టెంబర్ 5th మనం చేసుకోవాలి అని అన్నప్పుడు, సో నా జన్మదిన పర్సనల్గా కాదు, ఇది ఉపాధ్యాయులందరికీ, అంటే ఉపాధ్యాయుల నుంచి రాష్ట్రపతిగా ఎదిగారు ఆయన. సో ఉపాధ్యాయులందరికీ ఒక రెస్పెక్ట్ ఇచ్చే విధంగా మనం ఈ డేని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని సూచించారు ఆయన. సో ఆ రోజు నుంచి 62 నుంచి మనం కంటిన్యూగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరినీ ఒకసారి గౌరవించుకోవడం, గుర్తు చేసుకోవడం, వాళ్ళందరికీ రెస్పెక్ట్స్ మనం ఇవ్వడం అనేది మనం అందరం చేస్తూ ఉన్నాం. ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచం అంతా కూడా వివిధ డేట్స్ లో, డిఫరెంట్ డేట్స్ లో అన్ని చోట్ల కూడా గురువులను పూజించడం జరుగుతుంది. ఎందుకు గురువులను పూజించాలి? ఒకసారి ఆలోచించండి. ఒక మనిషి ఒక లైఫ్ టైం ఒక 70 ఇయర్స్ 60 ఇయర్స్ అనుకుంటే, ఆ 70-60 ఇయర్స్ లో ఒక 20, 21, 25 ఇయర్స్ మనం స్కూల్లో కానీ కాలేజీలో కానీ వివిధ విద్యా సంస్థల్లో చదువు నేర్చుకుంటూ ఉంటాం. ఇక్కడ ప్రతి చోట కూడా మినిమం ఒక 8 అవర్స్ మనం స్పెండ్ చేస్తామా? అంటే జీవిత కాలంలో ఒక 1/3 మనం స్టడీస్ లో ఉంటే, ఆ 1/3 కాలంలో మళ్ళీ ఒక 1/3 కాలం, అంటే దాదాపు జీవిత కాలంలో ఒక 1/3 కాలం, అంటే 1/3 కాలం 1/3 కాలం అంటే దాదాపు 1/6 కాలం దాదాపు అందరం కూడా ఎక్కడ ఉంటాం? స్కూళ్ళల్లో ఉపాధ్యాయులు పిల్లలతో ఉంటాం.
83 years.
లక్ష్మీతాండ తుగలి మండల్. చంద్రమోహన్ గారు 2024లో స్వీకరించారు. జాతీయ ఉత్తమ అవార్డు కూడా వీరు ప్రైవేట్ గా ఎంపికయ్యారు. వివేకానంద మెమోరియల్ అవార్డు ఇలా అనేక ఎన్ఎస్ కపటి ఆదోని మండల్. పురుషోత్తమాచారి గారు వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థను కూడా స్థాపించి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను ఉపాధ్యాయ వృత్తులను విశేషంగా కృషి చేస్తున్నారు. కర్నూలు డిస్టిక్ మేడం గారికి ఆహ్వానం. ట్రాన్స్ఫర్మేషన్ స్వీకరిస్తూ ముందుకు సాగుతున్నారు. వారికి అభినందనలు. తర్వాత శ్రీమతి పి హసీనా గారు స్కూల్.